Hello everyone, welcome to our channel. నోరూరించే గుమగుమలాడే పుదీనా నువ్వుల పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్లో పిక్కలు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. వేరుశనగ పిక్కలు బాగా ఫ్రై అయ్యాక పక్కన పెట్టాలి. అలానే నువ్వులు తీసుకొని నువ్వులు కూడా దోరగా వేయించుకోవాలి. వేగాక పక్కన పెట్టాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించుకోవాలి. వేగాక పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి పుదీనాని మనం బాగా క్లీన్ చేసుకొని దీనిలో వేయాలి. మనం కొత్తిమీర వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం వేసుకున్నా పర్లేదు. సో తర్వాత మళ్ళీ ఆయిల్ వేసి అందులో టమాటా, చింతపండు వేసి బాగా ఫ్రై చేయాలి. మనం అన్నీ ఫ్రై చేసుకున్నవన్నీ మిక్సీలో వేసి జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేయాలి. వేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి మిక్సీ పట్టాలి పేస్ట్ లాగా. సో ఇలా పేస్ట్లా చేసుకోవాలన్నమాట. అయ్యాక అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని తాలింపుకి రెడీ చేసుకోవాలి. వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసాక కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. యాడ్ చేశాక సాల్ట్ కూడా యాడ్ చేయాలి, కొంచెం టేస్ట్ తగ్గట్టుగా. సాల్ట్ కూడా యాడ్ చేశాక కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇంగువ కూడా యాడ్ చేసాము. యాడ్ చేశాక కొంచెం సేపు వేగాక బాగాన ఇప్పుడు మనం పేస్ట్ ఉంది కదా, పుదీనా నువ్వుల పొడి, నువ్వుల పచ్చడి రెడీగా మేము మిక్సీ చేసాం కదా, ఆ పేస్ట్ని అయితే దీనిలో వేసేద్దాము. వేసేసి బాగా ఫ్రై చేయాలి. సో చూస్తున్నారు కదా, ఆయిల్ పైకి వచ్చే వరకు మనం అయితే ఫ్రై చేస్తాము. So yummy yummy tasty tasty pudina nuvvula pachadi ready.